డిండి నార్లపూర్ రిజర్వాయర్ ఏర్పాటును వ్యతిరేకిస్తూ నాగర్ కర్నూలు జిల్లా ఎర్రవెల్లి గ్రామస్తులు చేపట్టిన రిలే నిరాహార దీక్ష 25వ రోజుకు చేరుకుంది. జాగృతి జనం బాట కార్యక్రమంలో భాగంగా రెండో రోజు కల్వకుర్తి నియోజకవర్గంలో పర్యటించిన కల్వకుంట్ల కవిత దీక్షా శిబిరాన్ని సందర్శించి గ్రామస్తులను సంఘీభావం తెలిపారు. ఇక ఎర్రవెల్లి రిజర్వాయర్ పేరుతో 1500 ఎకరాల భూమిని సేకరించి కేవలం 2000 ఎకరాలకు నీరివ్వడం సరైన నిర్ణయం కాదన్నారు. గోకరాం చెరువును ఆధునీకరిస్తే తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనం ఉంటుందని కవిత సూచించారు. న్యాయం జరగాలని గ్రామస్తులు సర్పంచ్ ఎన్నికలను బహిష్కరించిన ఎమ్మెల్యే, ప్రతిపక్షాలు, ఎన్నికల కమిషన్ స్పందించకపోవడం దారుణమని ఆమె విమర్శించారు. ఎర్రవెల్లి వాసులు సమస్యను కేంద్ర ఎన్నికల కమిషన్ దృష్టికి తీసుకెళ్తానని, ఇక తక్షణమే జిల్లా కలెక్టర్ స్పందించి పరిస్థితిని సమీక్షించాలని డిమాండ్ చేశారు.
కొన్ని జరగలేదు. ముఖ్యంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఏదైతే కృష్ణా నది ఉందో దాంతోని దాదాపు 25 లక్షల ఎకరాల వరకు కూడా నీళ్ళు ఇచ్చుకోవచ్చు. అంతకుముందు ఉమ్మడి AndhraPradesh లో చేపట్టినటువంటి అనేక చిన్న చిన్న ప్రాజెక్టులు, పెండింగ్ ప్రాజెక్టులను ఏవైతే మనం చెప్తా ఉన్నామో వాటిని బాగు చేసుకుంటే కూడా చాలా పెద్ద ఎత్తున నీళ్ళు వచ్చాయి. కానీ అవి కూడా సగం సగమే అయినాయి. కృష్ణా మీద చేపట్టినటువంటి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కూడా ఇంకా సంపూర్ణంగా ఎక్కడ కూడా ఒక ఎకరానికి కూడా నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు. ఇటువంటి సందర్భంలో మరి పాలమూరు జిల్లా ప్రజలందరూ కూడా ఇంకా నిజాలు మాట్లాడుకోవాలంటే వలసలు తగ్గలేదు, ఇంకా ఇబ్బందులు కొన్ని ఉన్నాయి. అవన్నీ పోవాలంటే మాత్రం కృష్ణా నీళ్లు ఖచ్చితంగా వాడుకోవాల్సింది. అయితే ఈ డిండి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఏదైతే ఉందో, ఈ డిండి ప్రాంతం నల్గొండలో ఉన్నటువంటి ఆ ప్రాంతంలో కూడా ఫ్లోరోసిస్ ఉంది, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, ఎన్నో ఏళ్ల నుంచి నీళ్లు లేనటువంటి మాట వాస్తవమే. అయినప్పటికీ ఇప్పుడు ఈ మొత్తం డిండి ప్రాజెక్టులో ప్రత్యేకించి మనం ఎర్రవల్లి గురించి, గోకారం గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ లింక్ ఏదైతే ఉందో ఈ చెరువు మనకు ముంపులో పోయేటటువంటిది మన గోకారం వాళ్ళది 900 ఎకరాలు, మన ఎర్రవల్లి వాళ్ళది 600 ఎకరాలు. ఈ రెండు కలిపితే ఒక 1500 ఎకరాలు భూమిని ముంచుతూ మరి బండు పెద్దగా చేస్తాం, ఎర్రవల్లి చెరువుని పెద్దగా చేస్తాం, గోకారం చెరువుని అని చెప్పి ఒక ప్రపోజల్ పెట్టింది. అయితే మీరు ఏదైతే ఆలేరు నియోజకవర్గం చెప్పారో, నిన్న మొన్న నేను ఆలేరులో ఉన్నాను. ఆలేరులో ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. బస్వాపూర్ అనే రిజర్వాయర్ కడుతున్నారు. ఆ బస్వాపూర్ రిజర్వాయర్లో 5,000 ఎకరాల భూమి పోతే 1,80,000 మందికి ఎకరాలకు నీళ్ళు వచ్చింది. అంటే ఆ భూమి ఇచ్చిన రైతులు కూడా మేము 5,000 ఎకరాలు ఇస్తే 1,80,000 మందికి లాభం జరుగుతుంది, అన్ని ఎకరాలకు నీళ్ళు పోతున్నాయని వాళ్ళు ఆనందంగా ఇచ్చారు. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటంటే 1,500 ఎకరాలు మనం ఇచ్చినా కూడా అదనంగా మనకు వచ్చే ఆయకట్టు ఏంటంటే కేవలం 2,000 ఎకరాలు.